ఈ రాజకీయ చదరంగంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు హీరోగా నిలబడిన మాట వాస్తవం, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఆప్యాయతలు, అనుబంధాలు పదిలంగా ఉంచుకోవాల్సిన కుటుంబంలో జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఒక విలన్గా మారారు.
ఎక్కడ చెప్పండి?
ఆమె చెప్తుంది కదా, వైఎస్ షర్మిల గారు చెప్తోంది కదా.
ఆమె చెప్తుంది. ఇప్పుడు వినండి, ఎవరిని ఈయన కాదనుకున్నాడు చెప్పండి? నువ్వు ఇంటికి ఇచ్చినావు, నువ్వు నాకు రక్షాబంధన్ కట్టాలి, నన్ను రక్షించమని దేవుని మొక్కాలి. నీ చిల్లర రాజకీయాల గురించి, నీ చిల్లర వ్యాపారాల గురించి, నీ చిల్లర డబ్బుల గురించి నరరూప రాక్షసుడైనటువంటి పార్టీలకు కీలుబొమ్మగా మారి నువ్వు ఏం చేస్తావు చెప్పు విజయ్ గారు. నేను ఒక్కటి సూటిగా, ఆంధ్రప్రదేశ్లో ఏముందా కాంగ్రెస్కు? బంగారము లాంటి తెలంగాణ వదిలిపెట్టిపోయిన ఆంధ్రప్రదేశ్,
ఓకే,
బంగారం లాంటి హైదరాబాదును వదిలిపెట్టుకొని పోయినటువంటి ఆంధ్రప్రదేశ్ నిట్ట నిలువున చీల్చి కత్తితోటి కోసి మిరపపొడేసినటువంటి కాంగ్రెస్ పార్టీని ఆంధ్రప్రదేశ్ ప్రజలు నమ్ముతారా? ఏముందని వాడు పోయినాను?
ఇదంతా కాంగ్రెస్ పెట్టిన కుంపటేనా?
సోనియా గాంధీకి ఈ జీవితంలో ఇక మళ్ళీ తెలివి రాదు. ఎవరన్నా ఏదన్నా దెబ్బ తాకితే మళ్ళీ అట్టగట్టి పోతుంటే దెబ్బ తాకితే దాన్ని చూసుకుంటాం. రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని జైలుకు పంపి ఆ పాపం మూట కట్టుకొని రెండుసార్లు భారతదేశంలో ప్రతిపక్ష హోదా కూడా రాలి. ఇప్పుడన్నా మీకు కొంత ఇంగిత జ్ఞానం రావాలి, తెలివి రావాలి. అరే ఆ కుటుంబాన్ని మనం రోడ్పాలి గుంచుతిమి, రెండుసార్లు భారతదేశ ప్రధానమంత్రిగా మన్మోహన్ సింగ్ కావడానికి కారణమైనటువంటి రాజశేఖర రెడ్డి గారి కుటుంబాన్ని మనం ఇబ్బంది పాలు చేస్తే, వాళ్ళని ఇబ్బంది పాలు చేసిన ఎర్రంనాయుడు ఏడు మనకెరక, శంకర్రావు ఏడుండు మనకెరక, అశోక్ గజపతిరాజు ఏడుండో మనకెరక. ఇన్ని పాపాలను మనం ఎదిరించుకుంటే ముట్టుకుంటా కూడా మళ్ళెందుకు వాళ్ళ కుటుంబం జోలికి పోవద్దు అనేటువంటి ఇంగిత జ్ఞానం మమ్మల్ని ఉండాలా వద్దా? మళ్ళీ ఏం చేసినాను? ఆ చచ్చిపోయిన పార్టీకి, ఆ స్కెలిటన్ కూడా లేని పార్టీకి ఇవాళ నువ్వు ఏం చేయనీకి వచ్చినావు అంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏకాకిం చేసి ఆయన ఇబ్బందుల పాలు చేయడానికి ఆఖరి అస్త్రంగా చంద్రబాబు నాయుడు, సోనియా గాంధీ ఉపయోగించిన అస్త్రమే ఈ మురుసుపల్లి షర్మిల.